హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ ఎలా ఉన్నారో నాకు ఇంత కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకే అండి, ఇప్పుడైతే ఈ వీడియో వచ్చేసి ఇండెక్స్ వ్యాలీ నుంచి చూస్తున్నారు కదా, ఇండెక్స్ వ్యాలీ నుంచి కొన్ని Stainless Steel పాత్రలు తీసుకున్నానండి రీసెంట్గా. చాలా బాగా యూజ్ అవుతున్నాయి నాకైతే. ఇప్పుడు రీసెంట్ టైంలో నేను ఎక్కువగా ఇవే యూజ్ చేస్తున్నాను. ఇవి కూడా నేను ఒక టూ మంత్స్ అవుతుంది తీసుకొని. వీడియో చేయాలనుకున్నాను బట్ కుదరలేదు. ఓకే అండి, ఇప్పుడైతే చేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడైతే నేను ఒక కుక్కర్ తీసుకున్నాను, అలాగే ప్యాన్ ఒకటి తీసుకున్నాను, ఫ్రై ఫ్రై ప్యాన్ ఒకటి, అలాగే కళాయి కళాయి ఒకటి తీసుకున్నాను. ఇంకా మనం రైస్ కుక్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకున్నాను అనమాట. ఓకే అండి, వన్ బై వన్ అన్నీ అన్బాక్సింగ్ చేస్తున్నాను కాబట్టి చూపిస్తున్నాను మీకు కూడా. ఓకే అండి, ఫస్ట్ అయితే మా బాబు వచ్చేసి ఇక్కడ అన్బాక్సింగ్ చేస్తున్నాడు, చూపిస్తాను. కానీ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి ఇండెక్స్ వ్యాలీ నుంచి. మనకి ఇక్కడ నేను వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నాను, వాళ్ళ వెబ్సైట్ ఉంటుంది, వెబ్సైట్లోకి వెళ్ళి మనం తీసుకోవాలి. వెబ్సైట్లో తీసుకుంటే ఏంటంటే మనకు చాలా తక్కువ కాస్ట్కే డిస్కౌంట్ అనేది వస్తుందండి. అంటే ఎక్కువ డిస్కౌంట్ అనేది వస్తుంది మనం వెబ్సైట్లో తీసుకున్నప్పుడు. మనం అమెజాన్లో కూడా ఉంటుంది ఇది బ్రాండ్, కాకపోతే మనం వెబ్సైట్లోకి వెళ్ళి తీసుకుంటే ఏంటంటే మనకి కాస్ట్ అనేది కొంచెం తక్కువగా పడుతుంది. ఎందుకంటే ఆఫర్స్ పెడతారు కాబట్టి మనం ఆఫర్ ఉన్నప్పుడు తీసుకుంటే మనకు చాలా వరకు తక్కువ కాస్ట్కే వస్తుంది. అంటే ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ వరకు ఆఫర్ అనేది వస్తుంది కాబట్టి మనకి ఈజీగా కొంచెం ఒక టూ త్రీ హండ్రెడ్ అయితే ఈజీగా తగ్గుతుంది. ఓకే అండి, ఫస్ట్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఫ్రై ప్యాన్ ఒకటి తీసుకున్నానని చెప్పాను కదా, అది అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇందులో మనకు సైజెస్ ఉంటాయండి. అంటే స్మాల్ సైజ్ ఉంటుంది, బిగ్ సైజ్ ఉంటుంది. నేనైతే త్రీ ఫోర్ మెంబర్స్కి సరిపోని తీసుకున్నాను, అంటే ఒక ఫోర్ మెంబర్స్కి వచ్చేలా తీసుకున్నాను. ఇది అంటే half minimum half K G half K G అలా పడుతుంది కర్రీ అయితే మనకు. ఓకే అండి, ఇది కానీ చాలా వెయిట్ ఉంటాయండి ఇవి. ఏంటంటే Stainless Steel అంటేనే చాలా వెయిట్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనకి డబల్ కోటింగ్ అనేది వస్తుంది కింద కాబట్టి మనకి డబల్ కోటింగ్ రావడం వల్ల మనకు వెయిట్ అనేది చాలా ఎక్కువగా అనిపిస్తూ ఉంటాయి ఈ Stainless Steel. Okay అండి, ఇక్కడైతే చూస్తున్నారు కదా, ప్యాన్ అయితే చాలా మందంగా ఉందండి, చాలా బరువుగా ఉంది, అలాగే మందంగా ఉంది. కాబట్టే మనకి ఏం కర్రీస్ అన్నా ఏం చేసుకున్నా కూడా మనకి అడుగంటడం, మాడిపోవడం ఇవి జరగదు. ఎందుకంటే మనకు అడుగు అనేది చాలా మందంగా, చాలా వరకు ఎక్కువ లేయర్స్ వస్తాయన్నమాట అడుగు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మనకి ఎక్కువ మందంగా రావడం వల్ల లేయర్ మనకి కర్రీస్ అనేవి మాడిపోకుండా చాలా బాగుంటాయి. మనం నార్మల్గా చేసుకునే స్టీల్ గిన్నెలలో ఏవి చేసుకున్నా కూడా అడుగంటుతాయి. చూ మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారో లేదో, మనం ఏం చేసుకున్నా కూడా మాడిపోవడం అలా జరుగుతుంది. కానీ ఈ స్టెయిన్లెస్ స్టీల్లో మాత్రం అలా జరగదు. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారు కదా, అడుగు అనేది మనకు డబల్ త్రిబుల్ లేయర్స్తో ఉంటుంది కాబట్టి బరువు ఎక్కువగా ఉన్నా కూడా మనకి ఏదైనా వండుకున్నా కుక్ చేసుకున్నప్పుడు మాడిపోకుండా చాలా బాగుంటాయి. మేమైతే ఆల్మోస్ట్ రోజు డైలీ నేను ఇందులోనే కుక్ చేస్తున్నానండి. కర్రీస్ కానీ ఫ్రైడ్ రైస్ లాంటివి మనం మంచి చక్కగా ప్యాన్లో చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ ప్యాన్ కూడా మనకి ఎక్కువగా అడుగంటడం అలా ఏం లేదండి. చాలా కంఫర్టబుల్గా చాలా ఈజీగా మనం కుక్ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ స్టెయిన్లెస్ స్టీల్లో కూడా చాలా బ్రాండ్స్ ఉన్నాయండి. మనకి ఏ బ్రాండ్ తీసుకోవాలో కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. కానీ నేనైతే ఇండెక్స్ వ్యాలీని అయితే సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే నేను సిక్స్ మంత్స్ నుంచి యూస్ చేస్తున్నాను. చాలా చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా సూపర్గా ఉన్నాయి. అంటే మనకు ఇందులో సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. అలాగే మీకు ఆఫర్ అనేది ఎక్కువగా ఉంటుంది, డిస్కౌంట్. మీరు వెబ్సైట్లోకి వెళ్తే మీకు డిస్కౌంట్ అనేది ఎక్కువగా వస్తుంది. ఈ ఇండెక్స్ వ్యాలీ బ్రాండ్ మీకు అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. కావాలనుకుంటే చూడండి. ఇందులో క్యాస్ట్ ఐరన్ అలాగే నార్మల్ ఐరన్ కూడా ఉన్నాయి. అవి కూడా తీసుకున్నాను. నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. ఓకే అండి. నెక్స్ట్ ఈ స్టెయిన్లెస్ స్టీల్ మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగానే ఉంటుందండి. మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. మనం నార్మల్గా నార్మల్గా ఉంటుంది కదా మనకి పీచు, ఆ దాంతో రుద్దుకోవాలండి. స్టీల్ పీస్ అసలు యూజ్ చేయకూడదు. స్టీల్ పీస్ యూజ్ చేయడం వల్ల మనకి గీతలు అనేవి పడతాయి కాబట్టి అది అసలు యూజ్ చేయొద్దు. కళాయి అయితే ఎక్కువగా యూజ్ చేస్తున్నాను. ఇదేనండి నేను తీసుకున్న కళాయి. ఈ కళాయి కూడా చాలా చాలా బాగుందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు నేను త్రీ ఫోర్ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంది. అంటే కర్రీస్ మాడిపోవడం కానీ లేదా అడుగంటడం ఇలాంటివి ఏవీ జరగలేదు. చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే. మీరు కావాలనుకుంటే ఇండెక్స్ వ్యాలీ నుంచి తీసుకోండి. చాలా బాగుంటాయి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్ అండి ఇవి. స్టెయిన్లెస్ స్టీల్ ఏ బ్రాండ్లోనైనా సరే కొంచెం ఎక్స్పెన్సివే ఉంటాయి. ఎందుకంటే ఇవి మంచి స్టీల్ అనమాట. అంటే మంచి క్వాలిటీ స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి కాస్ట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఇప్పుడు రీసెంట్గా అల్యూమినియం పాత్రలు ఎక్కువగా యూస్ చేయొద్దు అంటున్నారు కాబట్టి నేను కూడా ఈ బౌల్స్ని ఎక్కువగా ప్రిఫర్ చేయాలనుకున్నాను. అందుకే కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, కొంచెం మనకి హెల్త్కి మంచిగా ఉన్నవి తీసుకోవాలని ఫిక్స్ అయ్యి తీసుకున్నాను. కాబట్టి ఇలాంటి మంచివి ఉంటే మనకేంటంటే మనం పెట్టిన మనీకి కూడా మనం వాల్యూ ఉంటుందండి. నిజంగా మనము వేలు వేలు పెట్టి వేరే అంటే యూజ్ అవ్వనివి కొనుక్కోవడం కంటే కూడా ఇలా మనకి మన హెల్త్కి మనకు మంచిగా యూజ్ అయ్యేవి, కిచెన్కి యూజ్ అయ్యేవి కొనుక్కోవడం వల్ల మనకు కూడా హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ కళాయిలో కూడా మనకు సైజెస్ అవైలబుల్గా ఉంటాయండి. మీరు కావాలనుకుంటే త్రీ త్రీ లీటర్స్ ఉంది, అలాగే ఫైవ్ లీటర్స్ కళాయిలు కూడా ఉన్నాయి. మీరు కావాలనుకుంటే చూడండి. నేనైతే ఇక్కడ five five K Gs something five K Gs తీసుకున్నాను. చాలా చాలా బాగుంది. కళాయి కూడా చాలా వెయిట్ ఎక్కువగా ఉందండి. చెప్పాను కదా, Stainless Steel అంటేనే వెయిట్ కొంచెం ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ నేను తీసుకున్నది ఇది ఒక బౌల్ అండి. ఇందులో మనం రైస్ కుక్ చేసుకోవచ్చు, మనము ఏదైనా చేసుకోవచ్చు, సాంబారు లాంటివి చేసుకోవచ్చు, ఏవైనా మనం కుక్ చేసుకోవచ్చు అండి. ఇది చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి త్రీ లీటర్స్ది, త్రీ లీటర్స్ గిన్నె. ఇందులో మనకి ఫైవ్ లీటర్స్ గిన్నె కూడా ఉంటుంది. నేను ఫైవ్ లీటర్స్ది కూడా తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫైవ్ లీటర్స్ గిన్నె ఒకటి తీసుకున్నాను. అలాగే ఇప్పుడు క్యాస్ట్ ఐరన్ అని అంటున్నారు కదా, రీసెంట్గా క్యాస్ట్ ఐరన్ కూడా ఒకటి తీసుకున్నాను. సేమ్ ఇదే బ్రాండ్లో తీసుకున్నానండి. క్యాస్ట్ ఐరన్, అలాగే నార్మల్ ఐరన్ కళాయి, ఇవన్నీ నేను ఇండెక్స్ వ్యాలీ నుంచే తీసుకున్నాను. మీకు తప్పకుండా చూపిస్తాను. దీనికి మనకి లిడ్ కూడా వచ్చిందండి, చూస్తున్నారు కదా, స్టీల్ది, Stainless Steel లిడ్ కూడా వచ్చింది. అలాగే సైడ్స్కి ఇలా గ్రీన్ కలర్లో ఇవి ఉండడం వల్ల మనకేంటంటే బౌల్ అనేది వేడిగా ఉండదండి. మనం ఈజీగా పట్టుకొని చక్కగా తీసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం చక్కగా రెండు చేతులతో ఈజీగా తీసుకోవచ్చు. మనకి క్లాత్ అవసరం లేదు. ఇవి సైడ్కి ఉండడం వల్ల మనకి హీట్ అనేది ఉండదన్నమాట. ఇది త్రీ లీటర్స్ అండి. అంటే ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి మనం కుక్ చేసుకోవచ్చు ఇంట్లో. ఇంకా ఫైవ్ లీటర్స్ కూడా తీసుకున్నాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫైవ్ లీటర్స్ కూడా చాలా చాలా బాగుందండి. ఇందులో కూడా మనం రైస్ కుక్ చేసుకున్నప్పుడు అడుగంటడం, మాడిపోవడం ఏమీ లేదు. చాలా చాలా బాగుంది, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. నెక్స్ట్ నేను తీసుకున్నది ఫైవ్ లీటర్స్ది ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. ఈ కుక్కర్ కూడా చాలా చాలా బాగుందండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఇక్కడైతే నేను గిన్నె సంథింగ్ ఎక్కడో ఉందండి, అది క్లిప్ మిస్ అయింది. ఓన్లీ లిడ్ అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను. ఈ ప్రెషర్ కుక్కర్ కూడా చాలా చాలా బాగుందండి. ఇందులో కూడా మనకు సైజెస్ ఉన్నాయి. ఫైవ్ లీటర్స్ది ఉంది pressure cooker, five litres cooker ఉంది, త్రీ లీటర్స్ది ఉంది. నేను వచ్చేసి కొంచెం పెద్దదే తీసుకున్నాను, ఫైవ్ లీటర్స్ది. ఓకే అండి, క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది, తప్పకుండా తీసుకోండి. Stainless Steel చాలా మంచి ప్రోడక్ట్స్. ఓకే అండి, ఇంకా మంచి మంచి షాపింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.